దేవుని కడప చెరువులో గణేష్ నిమజ్జన స్థలాలను మూడు చోట్ల ఏర్పాటు చేసి క్రేన్ సహాయంతో నిమజ్జనం చేస్తున్నామని చిన్న చౌక్ సీఐ ఓబులేష్ తెలిపారు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు వివిధ శాఖల అధికారులతో భద్రతా ఏర్పాట్లు చేశామన్నారు. చెరువులో బోట్ సహాయంతో గజ ఈతగాళ్లతో పర్యవేక్షిస్తున్నారు. ఈ నిమజ్జన వేడుకల్లో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా ఐదు మంది సీఐలు, పది ఎస్ఐలు, వంద మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశామంటున్న సీఐ ఓబులేష్తో మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ ఫేస్ టు ఫేస్.
జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు కడప నగరంలోని దేవుని కడపలో గణేష్ నిమజ్జన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పోలీసుల భారీ బందోబస్తు బందోబస్తు నడుమ జేసీబీ సాయంతో ఇక్కడ గణేష్ నిమజ్జన వేడుకలను పోలీస్ శాఖ నిర్వహిస్తున్నారు. ఈ గణేష్ నిమజ్జన వేడుకల గురించి మనతో మాట్లాడడానికి చిన్నచౌక్ సిఐ ఓబులేస్ ఉన్నారు. ఆయన అడిగి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేస్తారు? ఇవాళ మూడు రోజులు కదా గణేష్ నిమజ్జన వేడుకలు ఎలా జరుగుతున్నాయి?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మూడో దినం కారణంగా కడప జిల్లా ఎస్పీ శ్రీ జీవీజీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పోలీసు వారు గట్టి బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బందోబస్తులో వివిధ శాఖల నుంచి కోఆర్డినేట్ చేసుకొని ఈ దేవుని కడప చెరువు పైన మూడు చోట్ల విమర్జనకి విమర్శనకి రెడీ ఏర్పడడం జరిగింది. మూడు చోట్ల క్రేన్లు ఏర్పాటు చేసి ఆ సైజులను బట్టి, అంటే ఫస్ట్ ఆరు ఇంచులది, ఫస్ట్ ట్వెల్వ్ ఇంచెస్, మళ్ళీ పెద్దదైతే ఒక ఒక చోట విమర్జన చేసే రకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మున్సిపల్ అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని ఈ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్యారికేడ్స్ అన్ని కట్టుదిట్టమైన ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి, ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి బోట్ కూడా రావడం జరిగింది. ఫిషర్మెన్స్ కూడా రావడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా ప్రతి చిన్న విషయాన్ని ప్రతి విషయ చిన్న విషయంలోనూ మంచి బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అలాగే భక్తులకు కూడా విన్నవించేది ఏమంటే, వాళ్ళు కొంచెం తొందరగా పొద్దుమునకు ముందునే వచ్చి వినాయకుడిని నిమజ్జనం చేసుకొని పోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే చిన్నపిల్లలు కానీ ఎవరే కానీ ఎటువంటి వారు కూడా నీళ్ళలోకి దిగడానికి వీలు లేకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ ఎవరైతే నిమజ్జనకు వస్తున్నారో వాళ్లకు ఈ కట్ట పైన వన్ వే ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే లోపలికి వస్తారో చెరువులోకి, వాళ్ళు దిగిన తర్వాత పాత కడప రూట్లో పోయి వాళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళిపోవాల్సిందిగా రిక్వెస్ట్ చేయడం జరుగుతున్నది.
సార్, ప్రధానంగా దేవుని కడప చెరువు అనగానే పెద్ద ఎత్తున భక్తులు కూడా తరలి వస్తారు కదా, వినాయక జ్యోతి వినాయకుడిని నిమజ్జనం చేయడానికి ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేశారు?
ఈ బందోబస్తుకు దాదాపు ఐదు మంది సిఐలు, పది మంది ఎస్ఐలు, దాదాపు వంద మంది స్టాఫ్ వరకు బందోబస్తుని గట్టి బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. ట్రాఫిక్ అలాగే కడప టౌన్ లో ఎటువంటి ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకోకుండా, ఎటువంటి ఎవరికే కానీ ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగకోకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది.
సార్, ప్రధానంగా ఈ దేవుని కడప చెరువులో బోటింగ్ సాయంతో మీరు పర్యవేక్షిస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది? అంటే భక్తులకు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
అంటే భక్తులకు కంప్లీట్ భరోసా, అంటే ఇక్కడికి వెళ్తే పోలీసు వారు కానీ వివిధ శాఖల నుంచి కానీ లైజన్ ఏర్పాటు చేసుకొని మాకు కరెక్ట్ అయిన బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. భద్రతను కల్పించినారని భరోసాను కల్పించడం జరుగుతున్నది.
జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు కడప నగరంలోని దేవుని కడప చెరువులో మూడు రోజుల పాటు పూజలు అందుకున్న గణపయ్యను నిమజ్జన వేడుకలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు పోలీస్ శాఖ అధికారులతో పాటు ఆ, రెవెన్యూ శాఖ, మున్సిపల్ శాఖ, అగ్నిమాపక శాఖ సిబ్బందితో సమన్వయం చేసుకొని ఇక్కడ ఆ దేవుని గడప చెరువులో నిమజ్జన వేడుకలను నిర్వహిస్తున్నామని చెప్పి భక్తులు కూడా ఆ, పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇక్కడ నిమజ్జన వేడుకల్లో పాల్గొంటున్నారని చెప్పి ఎలాంటి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశామని చెప్పి భక్తులు కూడా తగు జాగ్రత్తలు పాటించవలసిందిగా కోరుతున్నామని చెప్పి చిన్నచౌక్ సీఐ ఓబులేస్ తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అన్సర్తో షబీర్, జెడ్ న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.